బ్రేకింగ్ న్యూస్ దగ్గుబాటి ఫ్యామిలీ చిక్కుల్లో పడింది. ఫిలిం నగర్ డెక్కన్ కిచెన్ కూల్చివేత కేసులో నాంపల్లి కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. కె నందకుమార్ ఫిర్యాదుపై విచారణ జరిపిన న్యాయస్థానం హీరో వెంకటేశ్, నిర్మాత సురేష్ బాబు, రానా, అభిరామ్లపై కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. డెక్కన్ కిచెన్ కూల్చివేత కేసు గత కొన్ని రోజులుగా దగ్గుబాటి ఫ్యామిలీని వదలడం లేదు. నందకుమార్ గతంలో దగ్గుబాటి ఫ్యామిలీ తనని మోసం చేసిందని కోర్టుకెక్కారు.
గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
తనకు లీజుకిచ్చిన భూమిని తనతో పాటు ఇంకొకరికి కూడా అగ్రిమెంట్ చేసి సురేష్ బాబు, వెంకటేష్ మోసం చేశారని, కోర్టు ఆదేశాల్ని కూడా లెక్క చేయకుండా రానా పేరిట రిజిస్ట్రేషన్ చేశారని అప్పట్లో ఆరోపణలు చేశారు. అదేవిధంగా లీజు విషయంలో తనకు కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ అక్రమంగా కూల్చివేశారని ఫిర్యాదులో ప్రస్తావించారు. సురేష్ బాబు, వెంకటేష్, రానా, అభిరామ్ జీహెచ్ఎంసీ అధికారులు పోలీసులతో కుమ్మక్కై తన హోటల్ని కూల్చివేయించారని ఆరోపణలు చేశారు. బిల్డింగ్ కూల్చివేసి విలువైన ఫర్నిచర్ ఎత్తుకెళ్లారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కూల్చివేతలకు సంబంధించి గతంలో జీహెచ్ఎంసీ అధికారులపై హైకోర్టు సైతం ఆగ్రహం వ్యక్తం చేసింది. అప్పట్లో జరిగిన విచారణకు G H M C commissioner, producer Suresh Babu హైకోర్టుకి హాజరు కాకపోవడంపై మండిపడింది. ఇటీవల ఇదే కేసుపై నాంపల్లి కోర్టులో నందకుమార్ పిటిషన్ వేయగా దగ్గుబాటి ఫ్యామిలీపై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది.